ఈ సిస్టరు బ్రదరు అనే పదాలను కూడా సిస్టర్ అంటే సిస్టర్ కాదు, ఈ సిస్టర్ అంటే వేరే అర్థము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కోడి పుంజు, సీసీ అనేవాడు కోడి పుంజు, ఈ సిస్టర్ అనేవాళ్ళు కోడి పెట్టలు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తీసుకోండి ఒకసారి, రష్యాలో ఉండే కోడి పెట్ట, లేకపోతే ఇంకొకటి స్వీడన్లో ఉండే కోడి పెట్ట అని వీళ్ళు ఎన్ఆర్ఐలు కదా, వీళ్ళు వీళ్ళ కంట్రీస్ పెట్టి వాళ్ళు కోడి పెట్టలు, వీళ్ళు కోడి పుంజులు. యువతలు అంటే ఈ సీసీ అనే వ్యక్తికి వీళ్ళ అక్కా చెల్లెల్లాగా నాకు సపోర్టివ్ గా ఉన్నారు కదా ఈ ఛానల్లో.
అవునవును.
సో ఈ వర్షన్ తీసుకొచ్చి సిస్టర్ అంటే సిస్టర్ కాదని ఎప్పుడైతే కనుక ఒక సంవత్సరం క్రితము ఆ దివ్యాంక గారు అడిగిన మాటలు, బాలాజీ అడిగిన మాటల్ని వీడు అవును మేము పాస్టర్లు అనేవాళ్ళం, పేరుకే మిమ్మల్ని సిస్టర్లు అంటాం ఆడవాళ్ళనైతే, ఓకేనా, మగవాళ్ళని పేరుకే బ్రదర్లు అంటారట ఆడవాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళ మనసుల్లో మరదల వరుసలో అవ్వచ్చు, వాళ్ళ వరుసలో బావల వరుస అవ్వచ్చు అని ఎనోష్ బాలాజీ అనేవాడే చెప్పాడండి. వీడు pastor. You got the essence Shiva గారు.
అవునవును.
ఫీనిక్స్ అనే పక్షి అది ఒక మిథికల్ క్యారెక్టర్ అండి. అది ఒక ఆహ్, హ్మ్, కల్పన లేకపోతే ఆహ్, ఒక కల్పితమైన ఒక హ్మ్, పక్షి. ఫీనిక్స్ పక్షి అనేది అసలు ఈ ప్రపంచంలో లేనే లేదు. కాకపోతే ఆస్ట్రేలియా నుంచి ఒక పక్షి ఉందండి. ఆస్ట్రేలియా యొక్క నేషనల్ బర్డ్ అంటే హ్మ్, జాతీయ పక్షి. ఇది ఏము బర్డ్ అంటారు దీన్ని. ఏము బర్డ్. ఇది ఇది కొంచెం చూడటానికి అంటే హ్మ్, ఎక్కువగా జ్ఞానం లేని వారికి అది కొంచెం ఆస్ట్రిచ్ లాగా కనపడొచ్చు కానీ, ఇది ఆస్ట్రిచ్ పక్షి కాదు. ఇది ఏము బర్డ్ అంటారండి దీన్ని. ఈ ఏము బర్డ్ అనేది ఇది నేషనల్ బర్డ్ ఆఫ్ ఆస్ట్రేలియా. ఈ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఈ కోడి, ఈ ఫీనిక్స్ కోడి పేరుతోటి ఎవరైతే వచ్చి "ఆ! అది కాదండి. ఆహ్, మీరు సీసీ గారు మీరు మీరు ఏది మాట్లాడినా మీరు కరెక్ట్ అండి. ఆహ్, సీసీ గారు మీరు ఆహ్, బ అ అ ఉ ఊ" అని చెప్తుందో, ఈ కోడి ఇది పెద్దగా ఎదిగిన కోడి అనుకుంటున్నారా మీరు? ఇది పెద్దగా ఎదిగిన కోడి కాదు. ఇట్లా చిన్న పిల్ల ఇది. వీడు నక్క. ఈ నక్క ఈ కోడి వేషం వేసుకొని ఇలా కొంతమంది ఆడోళ్ళని తీసుకెళ్తుంటే వీడు వీడి ఆహ్, దారిలో పాపం తెలియని చిన్న చిన్న ఈ హ్మ్, పిట్ట పిల్లలు నేను ఫీనిక్స్‌ని అని కొంతమంది అనుకుంటారు. నేను ఎడారి పువ్వుని అని కొంతమంది అనుకుంటారు. నేను శూన్య అని కొంతమంది అనుకుంటారు. నేను ఆహ్, ఇంకేటేదో అని కొంతమంది అనుకుంటారు. అనుకోని ఈ తోడేలుగాడు వెనకాల వెళ్తున్నారు. కావాలంటే మీరు ఆడి ఛానళ్ళు తీసి చూడండి. వుల్ఫ్ డెన్ అని ఉంటది. వుల్ఫ్ డెన్ అని ఉంటది. మీరు కావాలంటే చూడండి.
తోడేలు గుహ అండి.
అంత కాదండి.
తోడేలు గుహ.
తొడే తొడేలు ఏంటో చెప్పండి. దాని నైజం ఏందో చెప్పండి. అనిల్ గారు.
అది కాదండి.
నమ్మించి మోసం చేయడమే.
ఏమన్నా అనిల్ గారు, ఏమన్నా అనిల్ గారు?
నమ్మించి నమ్మించి మోసం చేయటమే గదండీ తోడేలు నైజం.